సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మన కొత్త సంవత్సరంలో వచ్చే మొదటి ఈ వీడియో బాబాగారి బాబాగారి భక్తులైన ప్రతి ఒక్కరికి మంచి ఆశీర్వాదం ఆశీస్సులతో అందించాలని ఒక మంచి సందేశం అనేది తీసుకొచ్చారండి బాబాగారు. ఇక ఆ సందేశం ఏంటి, బాబాగారు ఏం చెప్పబోతున్నారు అనే దానికి ముందుగా అందరికీ హ్యాపీ newyear, నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం నుంచి ప్రతి ఒక్కరికి అన్ని శుభాలుగా వారు వారు కోరుకున్న కోరికలన్నీ తీరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నూతన సంవత్సర శుభాకాంక్షలండి. ఇక బాబాగారు మనకు ఈ కొత్త సంవత్సరంలో ఏ సందేశం ఇస్తున్నారు, ఏం చెప్పబోతున్నారని చూద్దాం. ఇన్ని రోజులు మన జీవితాల్లో జరిగింది జరిగిపోనివ్వండి, అలాగే ఇన్ని రోజులు మనం అనుభవించిన కష్టం నష్టం అన్నిటినీ తుడిచిపెట్టుకుపోవాలని, ఇక నుంచి వచ్చే ఈ సంవత్సరం ఈ ప్రతిరోజు ఈ ప్రతి క్షణం సంతోషంగా అనుభవించాలని చెప్పి ఈ వీడియో అనేది మీకు అందించబడుతుంది. బాబా మనకిచ్చే ఆశలు, ఆశీర్వాదం, వరం, శుభాలు, శుభాకాంక్షలు అన్నీ మనకు ఈ సంవత్సరం అందిస్తున్నారు. సంతోషమైన మనసుతో వినండి ఫ్రెండ్స్. ఈ సంవత్సరం మొత్తం ఆనందంగా నిండు నిండి ఉంటుంది. ఇక బాబాగారి ఏం చెప్తున్నారంటే, తల్లి, నిన్నటి వరకు నీ ఆశలు, కోరికలు, నీ ప్రార్థనలు నువ్వు నాతో చెప్పినవన్నీ వింటూనే ఉన్నాను. ఈ సంవత్సరంలో నీ కోరికలు నెరవేరుతాయి తల్లి. నేను కోరింది నాకు దక్కుతుందా? ఈ సంవత్సరంలో అయినా నేను నా నేను అనుకున్నది జరుగుతుందా? నేను ఎదురు చూసేవన్నీ నాకు వస్తాయా అని నిన్న రాత్రి వరకు నువ్వు కోరుకుంటూనే ఉన్నావు కదా తల్లి. నువ్వు నిద్రపోకుండా నన్ను నిద్రపోనీయకుండా చెబుతూనే ఉన్నావు కదా బిడ్డ. అన్నీ వింటూనే ఉన్నాను. నీ లోతు మనసులోని కోరిక, ఆశలు, పట్టుదల, ప్రార్థనలే నీతో ఇలా మాట్లాడేలా చేస్తుందమ్మా. జీవితం అనేది ఒక్కటే, ఒక్కసారే జీవించగలుగుతావు. అప్పుడు ఎందుకు ఇంత మన కష్టం, అసూయ, పోరాటాలు అన్నిటినీ వదిలేయి బిడ్డ. ఇవన్నీ నీ దగ్గరకు రానికుండా చూసుకో. జీవితం అనేది ఒక ప్రేమ, అభిమానంగా చూడు. ఒక నందనవనంగా పూదోటలా ఉండేలా చూసుకో. అప్పుడే అంత అందంగా కనిపిస్తుంది. నువ్వు ఎలా చూస్తావు అన్నదాన్ని బట్టే నీ ఆనందం దాగి ఉంటుంది తల్లి. ఒక్కసారి తలిచుడు, తలుచుకుంటూనే ఆనందంగా ఉంది కదా. నువ్వు దానిని అమలు చేసినప్పుడు జీవితం స్వర్గంలా మారుతుంది. ఈ కొత్త సంవత్సరం నా బిడ్డ అయినది నీది. ఈ సంవత్సరం ప్రారంభమే ఆనందంగా ఉంటావు. నిద్రించేది కూడా సంతోషంగానే ముగుస్తుంది.
గెలుపు దరికి చేరబోతున్నావు బిడ్డ. నీ ఆలోచనలన్నీ ఈ సంవత్సరం నెరవేరుతాయి. నీకు అనుకూలమైన సందర్భంగా ప్రతి క్షణం ఏర్పడుతుంది. నీ కలలు నెనవవుతాయి. ఇన్ని రోజులు నీ ఆశలు కోరికలు నెరవేరుతాయా అని పరితపించావు కదా బిడ్డ, అన్నీ నెరవేరుతాయి, దిగులు వద్దు తల్లి. ఈ సంవత్సరానికి ఆఖరిగా అయినప్పటికీ ఒక తీరు అనేది వస్తుంది. నేను చేసే పనులన్నీ ఒక అర్థవంతమైనగా ఉండేలా, ఉపయోగపడేలా, రహస్యమైనదిగా ఉంటుంది తల్లి. నీకైన రహస్యం, నీకు ఉపయోగపడేది నీతో వచ్చి చెబుతాను కదా. అలాగే ఈరోజు ఈ కొత్త సంవత్సరాన నీకైన మాటలు చెబుతున్నాను. నీ అన్ని విషయాలు సాక్ష్యంగా ఉండేది నేనే కదా. నీదు ఏది ప్రాప్తమో అదే నీకు దక్కుతుంది. నీకు దక్కింది నీకు చేరేలా చేసే బాధ్యత నాది. అది నువ్వు కూడా తెలుసుకుంటావు. నీకైనది ఏదో, నీకు రావాల్సింది ఏదో, నువ్వు చేరాల్సింది ఏదో, నువ్వు చేరేందుకు ఆ దారిని ఏర్పరుస్తానమ్మా. అందువల్ల జరగలేదనో, దక్కలేదనో, కోరింది నెరవేలేద నెరవేరలేదనో దిగులు పడవద్దు. నీ ఆశలన్నీ నెరవేరేందుకు, నీ కోరికలన్నీ నీ చెంత చేరేందుకు ఎన్నో లీలలు చేస్తుంటాను నీ బాబాని. ఆ లీలలను కొద్దిగా గమనిస్తే నేను ఎవరు అనేది నీకు తెలుస్తుంది బిడ్డ. అవును తల్లి, నా మాటలపై పూర్తి నమ్మకం ఉంచు. నువ్వు కోరినవన్నీ చేస్తాను. నన్ను సంతోషంగా జీవించాలన్నదే, నువ్వు సంతోషంగా జీవించాలి అన్నదే, ఆ జీవితాన్ని చూడాలన్నదే నా ఆశ. నువ్వు అలా చూడాలని పరితపిస్తున్నాను కూడా తల్లి. ప్రేమ అభిమానం చూపే నా బిడ్డవు నువ్వు. ఎలాంటి కల్మషం లేని ఈ సాయి బిడ్డవు నువ్వు. నీ మనసులో తప్పకుండా నీకు నిరంతర సంతోషం అనుకూలంగా ఉండేలా చూస్తాను. నీ స్వచ్ఛమైన ఆలోచనలాగే నీ జీవితం కూడా ఏర్పరుస్తానమ్మా. ఇప్పటి వరకు జరిగినవన్నీ మర్చిపో. ఈ సంతోషం ఇప్పుడు ఇప్పటి నుంచి ఆనందంగా తీయటి జీవితం నీ కోసం ఉంటుంది. నీ ఆశలన్నీ పూర్తి చేస్తాను. నీ కోరికలన్నీ నెరవేరుస్తాను. నీ మనసు నిండే నిండేలా ఈ సంవత్సరాన్ని మారుస్తాను తల్లి. ఇక నుంచి ఆనందంగా ఉండాలి, అనుకూలంగా ఉండే ఆలోచనలే చెయ్యి. ఈ రోజు నుంచి నువ్వు చెప్పాల్సిన ఒక తారక మంత్రం ఉంది తల్లి. ఆ తారక మంత్రాన్ని ప్రతిరోజు ఉదయం చెప్తూ ఉండు. ఆ తారక మంత్రాన్ని నువ్వు చెబుతూ ఉంటే నీ జీవితం అద్భుతంగా ఉంటుంది.
ప్రతిరోజు ఉదయం లేచి ఖుషీగా ఒక మూడు సార్లు చెప్పుకొని ఆ రోజును ప్రారంభించు. ఉదయాన్నే చెప్పే ప్రతి మాట కూడా నిజం చేస్తాను బిడ్డ. నమ్మకంగా ఉండు, మంచి ఆలోచనలతో సంతోషంగా రోజుని ఆరంభించు. ఇక నువ్వు చెప్పాల్సిన తారక మంత్రం ఏంటో తెలుసా? ఉదయం లేచిన వెంటనే ఏం చేయాలి అంటే, ఇది నా రోజు, నాకైన రోజు, నాకు అన్నీ మంచిగా ఉంటాయి, నేను కోరింది నెరవేరుతుంది, నేను వెళ్ళే దారి ఏదైనా సరే అది విజయమే. ఇప్పుడు నేను సంతోషంగా ఉన్నాను, నేను ఎప్పుడూ ఆనందంగానే ఉంటాను, ఎందుకంటే నేను బాబా బిడ్డని, నా జీవితాన్ని బాబా చూసుకుంటారు అనే ఒక తారక మంత్రాన్ని ప్రతిరోజు ఒక మూడు సార్లు చెప్పుకో బిడ్డ. నీకు బంగారం లాంటి భవిష్యత్తును నేను అందిస్తాను. అందివ్వటం నా బాధ్యత తల్లి. నమ్మకం మాత్రం వదలకు. నమ్మకంగా ఉంటే అంతా మంచే జరుగుతుంది. నీ సాయి నీతో ఉండగా నీకు భయం ఎందుకు? సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.